నిన్న జల్పల్లిలో జరిగిన ఘర్షణల అనంతరం మోహన్ బాబు ఆసుపత్రిలో చేరారు. ఆయనకు వైద్యులు ప్రస్తుతం చికిత్స అందిస్తున్నారు. నిన్నటి ఘర్షణలతో మోహన్ బాబు అస్వస్థతకు గురయ్యారు. దీంతో వెంటనే ఆయన్ను పెద్ద కుమారుడు manchu vishnu గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రికి తరలించారు. ఇక ఎమర్జెన్సీ వార్డులో వైద్యులు మోహన్ బాబుకు చికిత్స అందిస్తున్నారు. తలకు తగిలిన గాయంతోనే ఆసుపత్రిలో చేరినట్లుగా తెలుస్తుంది. అటు బీపీ కూడా ఎక్కువైనట్లు సమాచారం. ఇక ప్రస్తుతం మోహన్ బాబు ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు వైద్యులు తెలిపారు. ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వెంకట్ అందిస్తారు. వెంకట్,
నిన్న సాయంత్రం జరిగినటువంటి పరిణామాలు మనం అన్ని కూడా చూడటం జరిగింది. మోహన్ బాబు ఇంటి దగ్గర జరిగినటువంటి ఘర్షణల్లో ఇటు మీడియాతో పాటు అటు మోహన్ బాబు కూడా కొంత గాయాలు కావటం జరిగింది. అయితే మోహన్ బాబు తలకు గాయం కావటం, అస్వస్థతకు గురవడంతో నిన్న రాత్రే మోహన్ బాబును ఆయన కుమారుడు manchu vishnu గచ్చిబౌలిలో ఉన్నటువంటి కాంటినెంటల్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. నిన్న రాత్రి నుంచి కూడా ఆయనకు ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మనం ఒక వీడియో కూడా చూడొచ్చు. డాక్టర్లు అతనికి చేస్తున్నటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించి ఒక వీడియో కూడా మనం చూస్తున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం అయితే మోహన్ బాబు యొక్క ఆరోగ్యం నిలకడగా ఉన్నట్టుగానే తెలుస్తుంది. ఆయనకి కొంత నిన్న జరిగినట్టు పరిణామాలతో కొద్దిగా ఆయనకి అస్వస్థత గురి కావడం, దాంతోపాటు తలకు గాయం కావడంతో ఆయన హాస్పిటల్లో జాయిన్ కావడం జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కి సంబంధించినటువంటి మొత్తం కూడా ఇన్ఫర్మేషన్ కూడా అంటే హెల్త్ బులెటిన్ డాక్టర్స్ కూడా రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ రోజు 10 గంటలకు ఆ ప్రాంతంలో డాక్టర్స్ దానికి సంబంధించి హాస్పిటల్ నుంచి కూడా హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే మోహన్ బాబు ఆరోగ్యం అయితే నిలకడగానే ఉన్నట్టుగానే తెలుస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి మరి తదుపరి ఏం చేస్తారు? ఎందుకంటే ఇప్పటికే మోహన్ బాబుకి ఇటు పోలీసుల నుంచి కూడా నోటీసులు రావడం జరగటం జరిగింది. 10:30 గంటలకి పోలీసుల ముంగటకి హాజరు కావాల్సిందిగా ఆయనకి నిన్ననే నోటీసులు కూడా జరిగింది. మరి ఆయన ఇప్పుడు అక్కడి పోలీస్ స్టేషన్ అక్కడికి వెళ్తాడా లేకపోతే హాస్పిటల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటాడా అనేది తెలియాలంటే ఇప్పుడు డాక్టర్లు ఇచ్చేటటువంటి హాస్పిటల్ ఇచ్చేటటువంటి ఏదైతే ఉందో హెల్త్ బులెటిన్ దాని ప్రకారమే ఉంటుందని కూడా చెప్పవచ్చు. ఒకవేళ ఆయన హెల్త్ కి సంబంధించేసి పరిస్థితి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, ఆయన రెస్ట్ తీసుకోవాలి అనుకుంటే డాక్టర్స్ దానికి సంబంధించి కూడా హెల్త్ బులెటిన్ లో చెప్పే అవకాశం ఉంది. అసలు ఏం జరిగింది, గాయం ఏ విధంగా ఉంది, అంటే తలకుతో పాటు ఇంకా ఇతరత్ర ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఏం ట్రీట్మెంట్ జరిగింది, ప్రస్తుతం ఆయనకి ఇంకా ఎట్లాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి అనేది కూడా ఆ హెల్త్ బులెటిన్ లో వివరించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవేళ అదే పరిస్థితి ఉంటే ఆయన హాస్పిటల్ ఉండాల్సిన అవసరం ఉంటే మాత్రం ఆయన ఈ రోజున అక్కడ పోలీస్ స్టేషన్కు అక్కడికి వెళ్ళే అవకాశం ఉండలేదు. కానీ ప్రస్తుతం అయితే దీనికి సంబంధించి ఈ రోజు కూడా ఆయన తన యొక్క వర్షన్ కూడా వినిపించే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే పోలీసులు ఇటు manchu vishnu, manchu manoj కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కాబట్టి manchu vishnu వెళ్ళే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ తండ్రికి బాగలేదు, లేదు ఇక్కడే ఉండాలనుకుంటే మాత్రం అతను కూడా ఉంటే మాత్రము మరి దీనిపైన పోలీసులు ఏ విధంగా చూస్తారు? వాళ్ళు ఇక్కడికి హాస్పిటల్కి వచ్చి చూస్తారా, లేకపోతే తర్వాత అతను కోలుకున్న తర్వాత రమ్మని చెప్తారని చూడవచ్చు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి మనం చూస్తున్నాము, మంచు మోహన్ బాబు మాత్రం చేసినటువంటి ఏదైతే ఉందో దానికి ఇటు మొత్తం కూడా పలువురు కూడా ఖండిస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే నిన్న ఒక మీడియా ప్రతినిధిని కొట్టడం, మరొక మీడియా ఛానల్ కెమెరాను కూడా ధ్వంసం చేయడంతో ఆ పరిస్థితి కొంత ఉద్రిక్తమైన పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా మోహన్ బాబు ఎలాంటి వివరణ ఇస్తాడు? అంటే అనుకోకుండా జరిగిన సంఘటన, ఆవేశంలో జరిగిన సంఘటనగా భావిస్తారా, లేకపోతే ఏం చెప్తాడా అనేది కూడా చూడాలి. మోహన్ బాబు మాట్లాడతాడా, లేకపోతే manchu vishnu మాట్లాడతాడా? ఇటు మీడియా పైన జరిగినట్టు దాడి, దాంతో పాటు ఇటు అతని హెల్త్కి సంబంధించి కూడా అప్డేట్ ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం అయితే ఇద్దరు అంటే వాళ్ళ మంచి కుటుంబంలో జరిగినటువంటి గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి పరిణామాలు మాత్రం చాలా వరకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు అయిపోయాయని చెప్పవచ్చు. ఇప్పుడు ఇది ఇంకా ఉద్రిక్తమైన పరిస్థితి అవటము, వాళ్ళు మీడియాకి కూడా బాగా ఎక్కువ ఫోకస్ అవ్వటం జరిగింది. కాబట్టి ఈ యొక్క సమస్యని కూడా వాళ్ళు ఏ విధంగా పరిష్కరించుకుంటారు? కుటుంబ సమస్య కాస్త ఇప్పుడు మొత్తం కూడా పబ్లిక్ గా ఇది పెద్ద ఇష్యూ అవటం తోటి మరి
వెంకట్, అంటే ప్రస్తుతం మోహన్ బాబు హెల్త్ కి సంబంధించి హెల్త్ బులెటిన్ ఎప్పుడు రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది? మరోవైపు 10:30కి ఆయన పోలీసుల ముందు విచారణకు హాజరు కావాలి. మీరన్నట్టు ఆయన వైఖరి పైన, అంటే ప్రవర్తించినటువంటి వైఖరి పైన కూడా విమర్శలు వెలువడుతున్నాయి. సో ఈ నేపథ్యంలో ఏదైనా వీడియో రిలీజ్ చేసే అవకాశం ఉండొచ్చు అనుకోవచ్చా?
యాక్చువల్లీ చెప్పాలంటే నిన్న జరిగినటువంటి పరిణామాలతో ఆ తర్వాత మోహన్ బాబు ఒక వాయిస్ మెసేజ్ కూడా పెట్టడం జరిగింది మంచు మనోజ్కు సంబంధించి. దాంట్లో దాదాపు ఒక 7 నిమిషాల దాకా కూడా అతను కుటుంబానికి సంబంధించిన అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. అయితే నిన్న జరిగినటువంటి ఇన్సిడెంట్కి మాత్రం ఆయనకు ఎటువంటి స్పందన ఇది లేదు. మరి ఈ రోజు స్పందించే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూస్తున్నాము, ఎవరైతే గాయపడ్డారో మీడియా ప్రతినిధులు వారు ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. దీంతో పాటు పలు మొత్తం కూడా మీడియా సంస్థలతో పాటు పలు సంఘాలు కూడా దీన్ని చాలా తీవ్రంగానే ఖండిస్తూ ఈ రోజున ప్రొటెక్ట్ చేయాలని చూస్తున్న పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన అఫీషియల్ గా మంచు మోహన్ బాబు లేదా వాళ్ళ ఫ్యామిలీ నుంచి కూడా ఒక స్టేట్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే దానికి జరిగిన సంఘటనలు వివరణ కూడా ఇచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు 10:30 గంటలకి పోలీసుల ముందు హాజరు కావాల్సి ఉంది. కాబట్టి ఇప్పుడు మోహన్ బాబు వెళ్తాడా లేడా అనేది కూడా ఒక ప్రశ్న అయితే ఉంది. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లోనే ప్రస్తుతం అతను ఉన్నాడు కాబట్టి హెల్త్ బులెటిన్ వస్తేనే దీనిపైన ఎటువంటిది అనేది కూడా చూడొచ్చు. కానీ ప్రస్తుతం అయితే ఆ కాంటినెంట్ హాస్పిటల్కి సంబంధించి దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మీడియాకి మాత్రం హాస్పిటల్ నుంచి అయితే ఎటువంటి రావట్లేదు. వాళ్ళు ఏదైనా ప్రెస్ నోటు రిలీజ్ చేస్తేనే మోహన్ బాబు హెల్త్ పరిస్థితి ఏ విధంగా ఉంది, డిశ్చార్జ్ అవుతాడా లేదా అనేది, ఏం జరిగింది అనేది కూడా చూడొచ్చు.
Okay
అయితే ఇప్పుడు ప్రస్తుతం 10:30కి వెళ్ళాలి కాబట్టి ఆ 10:30 దాకా కూడా ప్రస్తుతం మోహన్ బాబు అయితే హాస్పిటల్లోనే ఉండే అవకాశం అయితే ఉంది. Madhu.
okay, thank you Venkat.